హాయ్ అండి, welcome to my channel Garam Garam recipes. ఈరోజు మన వీడియోలో పచ్చి కొబ్బరి చట్నీ ఎలా చేయాలో చూద్దామండి. మరి ఈ పచ్చి కొబ్బరి చట్నీ ఏ విధంగా చేయాలో మన కిచెన్లోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని అది హీట్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక పది వెల్లుల్లి, పది పదిహేను పచ్చిమిరపకాయలు, ఒక టేబుల్ స్పూన్ మినపపప్పు ఇవన్నీ వేసుకొని ఇలా బాగా దోరగా వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో పచ్చి కొబ్బరి వేసుకొని అది కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనిచ్చుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించుకున్న పచ్చిమిరపకాయలు దాంట్లో వేసుకొని మన రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కాస్త బరకగా పట్టుకుందాం. చూడండి, ఇలా బరకగా పట్టుకున్న తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని దాంట్లో వేసుకొని మరో ఒకసారి మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఇలా మెత్తగా అయిన తర్వాత మనం వేయించుకున్న పచ్చి కొబ్బరిని కూడా దాంట్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోనికి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే బాండీలో కాస్త ఆయిల్ పోసుకొని దాంట్లో పప్పు దినుసులు వేసుకొని కచ్చా పచ్చా దంచుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. అలాగే ఆరు ఏడు కరివేపాకు రెబ్బలు, ఒక టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఇలా తాలింపు చేసుకోవాలి. ఇప్పుడు ఆ తాలింపును మనం మిక్సీ పట్టుకున్న పచ్చి కొబ్బరిపై తాలింపు వేసుకోవాలి. అంతే అండి, సింపుల్గా పచ్చి కొబ్బరి చట్నీ రెడీ అండి. ఇది వేడి వేడి అన్నంలోనికి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.